Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనము. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు ఉండడం ఆ తండ్రికి సమస్యే కాదు. తండ్రి ఆస్తిపరుడు. చిన్న కుమారుడు ఒకరోజు తండ్రి దగ్గరకు వచ్చి, నా ఆస్తిని పంచిపెట్టు, నా సగభాగం నాకివ్వు అని అడిగాడు. తండ్రి సమయం వచ్చాక పంచిపెడతానన్నాడు. వాడు వినలేదు. తండ్రి ఆస్తిని పంచిపెట్టాడు. ఆస్తి పంచిపెట్టాక జల్సాలు చేశాడు. దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారం చేశాడు. ఇష్టానుసారముగా వేశ్యలతో తిరిగి ఆస్తి అంతా వృధా చేశాడు. ఇదంతా చూస్తే కూర్చుని తింటే కొండ కూడా కరిగిపోతుందని డబ్బంతా కూడా అయిపోయింది. పనిచేసే స్వభావము లేదు. చచ్చిపోదామని అనుకున్నాడు. శాంతి, సమాధానం, నెమ్మది సమస్తాన్ని కోల్పోయాడు. అందరూ విడిచిపెట్టారు. చూశారా, ఈ లోక ప్రేమ బంగారం, డబ్బు, ఉద్యోగం ఉన్నంత వరకు ప్రేమిస్తారు. చూడండి, నా యేసయ్య ప్రేమ ధనమున్నా లేకపోయినా, అందమున్నా లేకపోయినా, నీవు ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా సరే నా యేసయ్య నిన్ను నిన్నుగా ప్రేమిస్తాడు. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ధనమంతా పోయింది, ఒంటరిగా మిగిలాడు, ఇబ్బంది పడ్డాడు. తన తండ్రి దగ్గర ఉన్నప్పటి స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే బుద్ధి వచ్చింది. అవును, పాపములో లోకములో ఉన్న వ్యక్తులు ఇలానే భయంకర పరిస్థితులను అనుభవిస్తూ ఉంటారు. అది ఎవరైనా సరే బుద్ధి వచ్చి వెంటనే లేచి పాప జీవితాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపముతో తండ్రి దగ్గరకు చేరాడు. తండ్రి సంతోషానికి అవధులే లేవు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ కుటుంబంలోనే నీవు మారాలని, మారు మనసు పొందాలని ఎంతో వేదనతో ప్రార్థిస్తూ ఉంటారు. ఇంకా ఎందుకు ఈ లోకంలో దేవునికి దూరముగా ఉంటూ కృంగిపోతావు? దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయి. నిన్ను ఆయన క్షమిస్తాడు, తన కౌగిలిలో భద్రపరుస్తాడు. ఈ రోజైనా బుద్ధి తెచ్చుకొని తండ్రితో కలిసి జీవిస్తే నీవు, నీ కుటుంబం నిత్యము పరమందు ఇహమందు సంతోషమే కదా. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.